ఇవి మీకు ప్రింటెడ్ శారీస్ 100 కౌంట్ వస్తుంది. ఇందులో స్పెషల్ ఏమిటంటే మీకు ఇందులో గోల్డ్ ప్రింట్ వస్తుంది. చూడండి, ఈ మధ్య కొంచెం ఎక్కువ మంది గోల్డ్ ప్రింటెడ్ శారీస్ కావాలంటున్నారు కదా. మీరు హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ కాటన్ ఫ్యాబ్రిక్లో చూసుంటారు. ఇది కోటా కాటన్ అండి. అంటే ఇది కూడా కాటనే ఉంటుంది, బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలాగ దోరియలాగా వస్తుంది శారీ అంతా కూడా. ఎవరైతే మాకు లైట్ కలర్స్ కావాలండి, కాటనే ఉండాలి ఫ్యాబ్రిక్ అంతా, మాకు లైట్ కలర్స్లో కావాలంటే సో ఈ శారీస్ మీరు చెక్ చేయొచ్చు. విత్ మీకు మొత్తం ప్రింట్ అంతా కూడా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో టోటల్గా మీకు 4 డిజైన్స్ చూపించబోతున్నాను. ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ ఉన్నాయి, లైట్ కలర్స్, అందరూ లైట్ కలర్స్ అడుగుతున్నారు, ఇవి ఉన్నాయి. అండ్ ఇంకా హ్యాండ్ బ్లాక్ మోడల్స్ ఉన్నాయి. కంప్లీట్ 4 మోడల్స్ వీడియోలో చాలా బాగుండబోతున్నాయి. అండ్ ఎస్టర్డే మనం పొంగల్ స్పెషల్ గివ్ అవేస్ కూడా ఇచ్చామండి. ఎస్టర్డే లైవ్లో మీ అందరికీ తెలుసు, ప్రతి వెన్స్డే సండే, బుధవారం ఆదివారం లైవ్ ఉంటుంది ఈవినింగ్ 5కి. ఎస్టర్డే స్పెషల్లో అయితే స్పెషల్ గివ్ అవే అయితే మీకు కొంతమంది విన్నర్స్ని అనౌన్స్ చేశాము. అండ్ కొన్ని శారీస్ కూడా చూపించాము. లైవ్ కూడా ఒకసారి చెక్ చేయండి. ప్రజెంట్ టుడే డిజైన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో చూపించే డిజైన్స్లో ఫస్ట్ మోడల్ చూసుకుంటే ఎంబ్రాయిడింగ్ డిజైన్ అండి. శారీలో మీకు బోర్డర్స్, 2 బోర్డర్స్ మాత్రం షిబోరి ప్రింటెడ్ బోర్డర్స్ ఉన్నాయి. బట్ శారీలో మీకు డిఫరెంట్ ఏంటంటే మీకు శారీలో కనిపించే ఇక్కడ డిజైన్ ఉంది చూడండి, ఇదంతా ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. ఇది ప్రింట్ కాదు, మీకు మొత్తం ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. శారీ అంతా మీకు ఇలాగ ఎంబ్రాయిడింగ్ డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ మాత్రం. అండ్ ఈ చీరకి బ్లౌజెస్ కూడా మీకు బార్డర్ కాంబినేషన్ అయినా షిబోరి ప్రింటెడ్ బ్లౌజెస్ వస్తున్నాయి. 80 సెంటీమీటర్స్ బ్లౌజెస్ ఉన్నాయండి. పైట్ చెంగ్ కంప్లీట్గా మీకు బార్డర్ కాంబినేషన్ వస్తుంది. వీటి prices 720 free shipping. And yesterday లైవ్లో కూడా మీకు ఎస్టర్డే స్పెషల్ గివ్ అవే లైవ్లో కూడా కొన్ని ఎంబ్రాయిడింగ్ శారీస్ అయితే చూపించాము. ఒకసారి అవి కూడా చెక్ చేయండి. సో ఒకవేళ మీకు కలెక్షన్ కావాలంటే ఫొటోస్ అవి కూడా షేర్ చేస్తాం, మీరు చెక్ చేయొచ్చు. And emerald green colour with మీకు మెరూన్ అండ్ ఎల్లో షేడ్లో అయితే చాలా బాగుంది బోర్డర్ అనేది. పైట్ చెక్ మీకు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా ఖచ్చితంగా ఈ కలెక్షన్ అంతా మీకు షేర్ చేస్తాం. ఫొటోస్ చెక్ చేసి కూడా శారీస్ ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఈ కలర్ కూడా చూడండి. కలర్స్ మీకు వీడియోలో ఎక్కువ కలర్స్ చూపిస్తున్నాను అండి. 4 డిజైన్స్లో కూడా కలర్స్ చాలా బాగుండబోతున్నాయి. అండ్ ఇవి మెయిన్గా embroidering design and border, blouse, పైట్ చెంగు మొత్తం షిబోరి ప్రింటెడ్ వచ్చి ఈ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి.
అండ్ ఈ ఎంబ్రాయిడింగ్ డిజైన్లో ఇది లాస్ట్ కలర్ అండి. సో శారీ చూడండి, చాలా బాగుంది, లైక్ చాక్లెట్ షేడ్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే బ్లౌజెస్ ఇలాగా 80 సెంటీమీటర్స్ కన్ఫామ్ లెంత్ ఉంటుంది బ్లౌజ్. అండ్ వీటి ప్రైజెస్ 720 Free Shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. అండ్ ఇంకా మీకు లైక్ హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది శారీ అంతా కూడా. మీరు హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ కాటన్ ఫ్యాబ్రిక్లో చూసుంటారు. ఇది కోటా కాటన్ అండి. అంటే ఇది కూడా కాటనే ఉంటుంది, బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలాగ దోరియా లాగా వస్తుంది శారీ అంతా కూడా. మొత్తం కాటన్ ఫ్యాబ్రికే కోటా కాటన్లో వస్తుంది. ఎవరైతే hand block prints with Kota cotton ఫ్యాబ్రిక్లో కావాలనుకుంటున్నారో ఇది మంచి ఆప్షన్. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. వీటిలో ఇంకొక హైలైట్ కాంబినేషన్ చూసుకుంటే వీటిలో వచ్చే బ్లౌజ్ కూడా యాజ్ టీజ్గా మీకు బార్డర్ కాంబినేషన్తో all over hand block print వస్తుంది. ఎంత బాగుందో చూడండి బ్లౌజ్ కాంబినేషన్ కూడా. అండ్ ఇందులో వచ్చే పైట్ చైన్ కూడా 1 మీటర్ మీకు హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. సో ఇలాగ కంప్లీట్ హ్యాండ్ బ్లాక్ డిజైన్తో Kota cotton saree with price range of 780 rupees free shipping. And వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. 5 కలర్స్ వస్తాయి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. With green, dark green colour combination saree. And blouse చూస్తే బ్లౌజ్ చూడండి. సో ఇలాగా కాంబినేషన్. అండ్ పైట్ చెంగు కూడా చూపిస్తాను ఈ చీరలో. సో ఇలా ఉంటుందండి. అండ్ ఈ చీరలన్నీ మీరు ఆర్డర్ చేశాక పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్కి మీకు పంపిస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాకి ఈ delivery courier service option available లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ నుంచి అయినా సెండ్ చేస్తాము. బట్ ప్రతి చీర కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అండ్ ఇందులోనే ఇంకొక classic colour, grey colour combination చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం. సో అందుకే చెప్తున్నాను, మిస్ అవ్వద్దండి. మంచి క్వాలిటీలో ఉన్నాయి. 100 కౌంట్స్ వస్తుంది. క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది. అది కాక కోటా కాటన్, కోటా కాటన్ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఈ డిజైన్స్ అసలు మీరు మిస్ అవ్వకండి. ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి, డార్క్ ఎల్లో కలర్ వచ్చింది శారీ. అండ్ ఈ చీరకి బ్లౌజ్ కాంబినేషన్ సో ఇలా వస్తుంది. అండ్ వీటి ప్రైస్ అన్నీ కూడా so 780 rupees free shipping all over India. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్. ఎవరైతే మాకు లైట్ కలర్స్ కావాలండి, కాటనే ఉండాలి ఫ్యాబ్రిక్ అంతా, మాకు లైట్ కలర్స్లో కావాలంటే సో ఈ శారీస్ మీరు చెక్ చేయొచ్చు. విత్ మీకు మొత్తం ప్రింట్ అంతా కూడా, బార్డర్స్ కూడా చూడొచ్చు, స్మాల్ బార్డర్స్ వచ్చాయి. లైక్ 1 ఇంచ్ బార్డర్స్లో మొత్తం ప్రింటెడ్ డిజైన్ చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా. వీటికి వచ్చే బ్లౌజెస్ కూడా బార్డర్ 1 ఇంచ్ కాంబినేషన్ మ్యాచ్ అవుతూ బ్లౌజెస్ ఇచ్చారు, 80 సెంటీమీటర్స్ బ్లౌజెస్. అండ్ ఇవి కూడా మీకు ప్రైస్ చాలా రీజనబుల్ అండి, 660 రూపీస్కి మాత్రమే వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా చూడొచ్చు మీరు. 5 కలర్స్ వస్తాయి, ఎవ్రీ డిజైన్కి 5 కలర్స్ వస్తాయి.
ఇలా భావన హ్యాండ్లూమ్స్లో ఎవ్రీ డే మీకు లేటెస్ట్ కలెక్షన్స్ మాత్రమే చూపిస్తామండి. ఇయర్లో 365 డేస్ మీకు లేటెస్ట్ డిజైన్స్ మాత్రమే చూపిస్తాం. అది కూడా కాటన్ ఫ్యాబ్రిక్లో మాత్రమే ఉంటుంది. అండ్ మన వెబ్సైట్లో ప్రజెంట్ న్యూ కలెక్షన్స్ కూడా, కొత్త కలెక్షన్స్ కూడా యాడ్ చేశాము. www.bhavanahandlooms.in మన WebSite Link డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. డైరెక్ట్గా మీరు వెబ్సైట్కి వెళ్ళి అక్కడ నుంచి శారీస్ అనేవి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఈ చీరకి పైట మీకు ఇలా వస్తుంది. అండ్ మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంటుందండి, mana.handloomsarees. ఇందులో మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మనం అప్డేట్ చేస్తూ ఉంటాం. లైక్ గివ్ అవేస్ కావచ్చు, special live, special offers, website గురించి అప్డేట్స్ అన్నీ కూడా మనం ఇన్స్టాగ్రామ్ పేజ్లో అప్డేట్ చేస్తూ ఉంటాం. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. Prices 660 free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ శారీస్ కూడా ఇవి మీకు ప్రింటెడ్ శారీస్ 100 కౌంట్ వస్తుంది. ఇందులో స్పెషల్ ఏమిటంటే మీకు ఇందులో గోల్డ్ ప్రింట్ వస్తుంది. చూడండి, ఈ మధ్య కొంచెం ఎక్కువ మంది గోల్డ్ ప్రింటెడ్ శారీస్ కావాలంటున్నారు కదా. బార్డర్స్ మాత్రం నార్మల్ మీకు ప్రింటెడ్ వస్తుంది, హ్యాండ్ బ్లాక్ ప్రింట్. బట్ ఇందులో వచ్చే మీకు మధ్యలో వచ్చే ప్రింట్ అంతా కూడా గోల్డ్ ప్రింటెడ్ స్టైల్ వస్తుంది. చాలా బాగుంటాయి. ఎవరైతే ఈ గోల్డ్ ప్రింట్ స్టైల్ అడుగుతున్నారో ఇవి మీరు చెక్ చేయొచ్చు శారీస్. బ్లౌజెస్ కూడా border combination 80 centimetres pure cotton sarees అండి. ప్రైస్ మాత్రం 699 రూపీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్లో. అండ్ చూస్తున్నారు కదా మన రీజనబుల్ ప్రైజెస్, ఎంత రీజనబుల్ ప్రైజెస్లో మన కలెక్షన్ ఉంటుంది అనేది. మీరు భావన హ్యాండ్లూమ్స్లో శారీ తీసుకుంటున్నారంటే మాత్రం ఖచ్చితంగా బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ మీకు రీచ్ అవుతుంది. అండ్ ప్రైస్ మాత్రం రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఇది ఖచ్చితంగా ప్రోడక్ట్ మీకు రీచ్ అయినాక ఫీల్ అవుతారండి. అండ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్, సో కాంబినేషన్ అంతా. అండ్ ఇంకా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. వీడియోలో మీకు ఫోర్ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. మన హ్యాండ్లూమ్ శారీస్ మన షాప్ దగ్గరకు వస్తే భావన హ్యాండ్లూమ్ షాప్కి ఎక్కువ కలెక్షన్స్ మీకు చూసే ఛాన్స్ ఉంటుంది. Bhavana handloom shop address Palnadu జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండేయ నగర్ కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుంది. డైరెక్ట్గా మీరు షాప్కి వచ్చి షాప్లో ఉండే డిజైన్స్ అన్నీ చెక్ చేసి క్లియర్గా షాప్ నుంచే మీరు శారీస్ తీసుకోవచ్చు. అండ్ పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక classic colour green shade with dark blue అండి. డార్క్ బ్లూ కలర్ వచ్చింది. ఇవన్నీ గోల్డ్ ప్రింటెడ్ స్టైల్స్ అండి. చూడొచ్చు మీరు, middle part of the print అంతా కూడా గోల్డ్ ప్రింటెడ్స్ వస్తున్నాయి మీకు ఈ మోడల్స్లో. అండ్ పైట్ చెంగు చూస్తే సో ఇలా ఉంటుంది. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs. And ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈరోజు చూపించిన కలెక్షన్ డైలీ చూపిస్తున్నట్టుగానే లేటెస్ట్ డిజైన్స్ చాలా బాగున్నాయి ఈరోజు కలెక్షన్ కూడా. మెయిన్గా మీరు వీడియోలో చూసినట్టయితే అండ్ వీటి ప్రైజెస్ మీకు 699 Free Shipping. వీడియోలో మీకు చూపించిన embroidering designs, gold printed styles and Kota cottons మెయిన్గా చాలా అంటే చాలా బాగున్నాయి. మిస్ కావద్దు. ఇన్స్టాగ్రామ్ అండ్ వెబ్సైట్ కూడా ఫాలో అవుతుండండి. అక్కడ లేటెస్ట్ కలెక్షన్స్ మీరు వీడియోలో చూసేవి కాకుండా ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉన్నాం. Thanks for watching.